Srikakulam జిల్లా శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి రీసెంట్గా ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ టౌన్లో ఏదైతే ఉందో అక్కడ జరిగిన ఒక ఒక ఇన్సిడెంట్ గురించి రీసెంట్గా మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించి case number fourteen by twenty twenty five register చేయడం జరిగింది శ్రీకాకుళం వన్ టౌన్లో. ఇందులో విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయికి సంబంధించి ఒక వ్యక్తితోటి పరిచయం ఉండడం, ఆ వ్యక్తి పేరు కనితి జగదీష్, సారవకోట మండలం శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఈయన టెన్త్ క్లాస్ చదువుకున్నారు. టెన్త్ క్లాస్ చదువుకొని తర్వాత చదువును ఆపేసి సినిమాలో ఒక జూనియర్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నారు అతను. ఆయన ఆ అమ్మాయికి పరిచయం ఉండడం, ఆ పరిచయం మీద ఆ అమ్మాయిని కాలేజీలో డ్రాప్ చేయడానికి వెళ్ళి కాలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అతను అడగడం, దానికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడం వల్ల ఆ అమ్మాయిని కొట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఆ వ్యక్తిని మనం అరెస్ట్ చేస్తున్నాము. సో మనకి section one nought nine one, one one eight one, one one five two B N S చట్టం ప్రకారం అతను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఇందులో ఫ్యాక్ట్స్ ఏంటంటే వీళ్ళిద్దరికి ముందు నుంచి పరిచయం ఉంది. ఆ వ్యక్తి ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. అతను కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని డ్రాప్ చేయడం జరిగింది. సో డ్రాప్ చేసినప్పుడు కాలేజీలో అక్కడ నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలని ఇతను అడగడం, దానికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడం వల్ల అతను ఆ అమ్మాయిని కొట్టడం జరిగింది. ఇక్కడ మనకి న్యూస్లో వచ్చినట్లు కానివ్వండి, లేదు అంటే డాక్టర్స్ ఒపీనియన్ ప్రకారం కానివ్వండి, ఎక్కడే కానీ ఆ అమ్మాయి పైన సెక్షువల్ అసాల్ట్, లైంగిక దాడి అన్నదైతే జరగలేదు. మనకి డాక్టర్స్ ఒపీనియన్ కూడా అలానే క్లియర్గా ఉంది. మనకి యాజ్ పర్ కన్ఫెషన్ కావచ్చు, లేదా మనకున్న ఎవిడెన్స్ ప్రకారం, ఇప్పటికున్న సాక్ష్యాధారాల ప్రకారం కావచ్చు, అలాగే ఉంది. సో మనకి క్లియర్గా దీన్ని ఐడెంటిఫై చేయడం కోసం మనకి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఎక్కడైతే ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి కాలేజీలోకి ఎంట్రీ ఇస్తున్నారో, అంటే కాలేజీ లోపలికి ప్రవేశించడం ముప్పైవ తారీఖు ఆ రోజు సాయంత్రం అరౌండ్ సెవెన్ థర్టీ టూ టైంకి, అంటే ఈవినింగ్ ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలకి లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత ఆ అబ్బాయి ఒకరే ఆ కాలేజ్ నుంచి అది ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి ఆ టైంలో బయటికి రావడం, రావడం కూడా అతను టెన్షన్ టెన్షన్గా ఉండడం, హడావిడిగా బయటికి వెళ్ళడం, ఇదంతా కూడా మనకి క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో ఉండడం అనేది జరుగుతుంది. ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు చూడొచ్చు, అక్కడ ప్లే చేస్తారు.
అవుటర్ డేంజర్, అవుటర్ డేంజర్ బాగానే ఉంది.
మాట్లాడుతుందా లేదా మాట్లాడు.
ఇంకా బాగానే ఉంది అవుటర్ డేంజర్.
సో అక్కడ మనకి ఆ అబ్బాయి తర్వాత అమ్మాయి ఇద్దరు కలిసి ఆ కాలేజ్ ఎంట్రీ అవుతున్నారు. మనకి ఆ రోడ్డు కాలేజ్కే కాకుండా అవతల కాలనీకి కూడా ఫ్రీ యాక్సెస్ ఉన్న రోడ్డు అది. సో ఆ రోడ్లో నుంచి వాళ్ళు లోపలికి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. అదే ఆ అబ్బాయి అక్కడ నుంచి కాలేజీలో నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అక్కడ నుంచి కొంచెం ఫాస్ట్గా నడుచుకొని బయటికి వెళ్ళడం అనేది మనకి సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా ఉండడం జరుగుతుంది. అక్కడ మనకు అఫెన్స్ జరిగిందని అంటున్నారు. సో ఆ టైంకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్, సో క్లియర్గా వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళడం, తర్వాత ఆ అబ్బాయి ఒకరే బయటికి రావడం, ఇదంతా మీరు క్లియర్గా చూస్తున్నారు.
దీనికి సంబంధించి మనకు పోలీస్ వైపు నుంచి మనకు కంప్లైంట్ వెంటనే ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చిందో వెంటనే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అక్కడికి మనం క్లూస్ టీమ్ని పంపించి అక్కడ కావాల్సిన క్లూస్ అన్ని గ్యాదర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి టెక్నికల్గా, సైంటిఫిక్గా మనం ఎలాంటి సాక్ష్యాధారాలను సేకరించాలో అవన్నీ సేకరించాము. అండ్ డాక్టర్స్ ఒపీనియన్, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆమెను ఎగ్జామిన్ చేశారు. సో ప్రజెంట్ ఆవిడ మనకి వైజాగ్లో ఆ హాస్పిటల్లో, ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. She out of danger, తను సేఫ్గా ఉన్నారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు తనకి. మోస్ట్లీ తను తొందరగానే రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్గా కాలేజ్కి వెళ్తారని చెప్పి మనకి డాక్టర్స్ చెబుతూ ఉన్నారు. అండ్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఒక చిన్న రిక్వెస్ట్ మన సైడ్ నుంచి, ఉమెన్ పైన, ఒక ఆడబిడ్డ పైన ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి మన నిజం ఏంటి, అబద్ధం ఏంటి మనం తెలుసుకోకుండా ఒక తొందరపాటుగా ఒక కమెంట్ చేయడం కానీ, లేదంటే ఒక ఏదైనా మనం ఎక్కడైనా రాయడం కానీ చూపించడం కానీ జరగడం వలన ఆ ఫ్యామిలీ కావచ్చు, ఆ అమ్మాయి కావచ్చు, లేదా మిగతా వ్యక్తులు కావచ్చు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో అట్లీస్ట్ పోలీస్ వరకు, మా వరకు ఇది కొంచెం బాధ కలిగించిన ఇన్సిడెంట్ అనే చెప్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఇంకొక వ్యక్తిని ఇష్టపడ్డారు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అడిగారు, దానికి ఒప్పుకోకపోవడం వల్ల ఇతను రెస్పాండ్ అయ్యి ఆమెను కొట్టడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే ఒకరిని నో చెప్పడం వాళ్ళ హక్కు అది. బట్ ఆ ఫ్యాక్ట్స్ మనకి తెలియకుండా వాళ్ళపైన ఏదో జరిగిందని చెప్పేసి దాన్ని మనము రకరకాలుగా మన వ్యాఖ్యానాలు జోడించి అది పబ్లిక్ కావచ్చు లేదా రకరకాల వ్యక్తులు కావచ్చు చేయడం అనేది కొంచెం బాధ కలిగించే అంశం అది. సో మనకు పోలీస్ వైపు నుంచి అండ్ యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్గా మన రిక్వెస్ట్ ఏంటంటే, సో దయచేసి ఏదన్నా ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్క క్షణం మనం చిన్న ఫ్యాక్ట్స్ వెరిఫై చేసుకోవడానికి మనకు పెద్ద టైం పట్టదు అది. సో వెరిఫై చేసుకొని మనకి దాన్ని తర్వాత మనం ఏదైనా ఉంటే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్ అది. సి మనకి సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ అన్నది అన్ని ప్లేసెస్లో జరుగుతున్నది, అది కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతున్నది. లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనం సిక్స్ నైంటీ టూ కెమెరాస్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కాలేజెస్లో కూడా పెట్టడం జరిగింది. బట్ అలాగని చెప్పి కంప్లీట్గా కవర్ అయిపోయింది, అన్ని సీసీటీవీలు కవర్ అయిపోయింది అని మనం చెప్పడం లేదు. ఎక్కడెక్కడైతే కాలేజెస్, ఇది ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజే కాదు, మనకి అన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, అన్ని గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు, అన్ని private institutions, private education institutions కావచ్చు, ప్రతి చోట హండ్రెడ్ పర్సెంట్ సీసీటీవీ కవరేజ్ తెప్పించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. దీనికి సంబంధించి మనము అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కలెక్టర్ గారితో కావచ్చు, అండ్ మనకి ప్రైవేట్ పర్సన్స్ ఎవరైనా సరే ఓన్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇలా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ హెల్ప్ తీసుకొని మనం పెట్టడం అన్నది కెమెరాస్ జరుగుతుంది. ఈ పర్టికులర్ కాలేజీకి సంబంధించి ఇప్పటి వరకు కొన్ని కెమెరాస్ ఒక రెండో మూడో పెట్టడం జరిగింది. సో మీరు చూసిన కెమెరాస్ అందులో ఒకటి. సో అది కాకుండా అడిషనల్గా ఇంకా కెమెరా రిక్వైర్మెంట్ అక్కడ ఉంది. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ రిక్వెషన్ పెట్టడం జరిగింది. సో అది ఈ ఒక వన్ వీక్ టెన్ డేస్లో లేదా ఈ మంత్ ఎండ్ వరకు అన్ని కంప్లీట్గా చేస్తాం. సి అది ఆల్రెడీ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. మనకు అందులో ఒక చిన్న ఏంటంటే ఆ రోడ్ అనేది మనకు బయటకి కూడా యాక్సెస్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. త్రూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దానికి నెసరీగా మనం యాక్షన్ తీసుకుంటాం. అది వాళ్ళ వాళ్ళతోటి అది కలెక్టర్ గారు చూస్తున్నారండి. సో అది కలెక్టర్ గారు చూస్తున్నారు. సో అది ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. సో అది ఆల్రెడీ తీసేశారు. సో నెక్స్ట్ టైం నుంచి ఆ పర్మిషన్స్ కూడా లేకుండా ఉండడానికి మనం ఆల్రెడీ చెప్పాము. సో అది ప్రాబ్లం లేకుండా చూస్తారు.